ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రామలక్ష్మి ఇంకా శౌర్యతో, ఎందుకు సార్ ఇలా నా వెనకాల పడుతున్నారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎవరైనా చూసారంటే ప్రాబ్లం మీకు కాదు నాకు అని చెప్పి ఇంకా రామలక్ష్మి అంటూ ఉంటే ఇంకా శౌర్య, నేను ఒకసారి చెప్పేది నువ్వు వింటావా వినవా అని చెప్పి ఇంకా అంటాడు. ఇంకా రామలక్ష్మి, ఏంటి బ్రతిమాలడం అయిపోయిందా, బెదిరిస్తున్నారా, బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని చెప్పి ఇంకా శౌర్యతో అంటుంది. మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే నేనే అరిచి గోల చేయాల్సి వస్తుంది, వెళ్ళిపోండి సార్ అని చెప్పి ఇంకా రామలక్ష్మి కోపంగా అంటుంది. ఇంకా శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రఘురామ్ అక్కడికి వస్తాడు. ఇంకా రఘురామ్ రామలక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటి నాన్న ఇలా వచ్చారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. రఘురామ్ రామలక్ష్మితో, నీ కోచ్ సార్ నీ దగ్గరికి వచ్చాడు కదా, ఏం మాట్లాడాడు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా రామలక్ష్మి టెన్షన్ పడుతూ, రామలక్ష్మి మొన్న ఎరువుల షాప్ దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పారు కదా, నాకు పెళ్లి కుదిరిపోయింది, ఎంగేజ్మెంట్ అయిన విషయం ఆయనకి తెలియదంట, సారీ చెప్పడానికి వచ్చారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి రఘురామ్తో చెప్తుంది. అంతేనా లేకపోతే ఏమన్నా ఇబ్బంది పెట్టడానికి వచ్చారా అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే, అంతే నానా అని రామలక్ష్మి అంటుంది. ఇంకా సరే అని చెప్పి ఇంకా రఘురామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పక్క జానకి ఏమో ఇంకా రఘురామ్ వింటున్నాడు అనుకొని, ఆ అబ్బాయి ఏ విధంగా చూసినా మన రామలక్ష్మికి సరైన జోడి, పెద్ద మనసుతో మీరు ఈ పెళ్ళికి అంగీకరించండి అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటుంది. అబ్బాయికి మన రామాకి పెళ్లి చేద్దామండి అని చెప్పి వెనక్కి తిరిగేసరికి వెనకాల ఒక్కసారిగా ప్రశాంత్ ఉంటాడు. ఇంకా ప్రశాంత్ని చూసి జానకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా ప్రశాంత్ జానకి దగ్గరికి వెళ్ళి, నాతో పెళ్ళి అని చెప్పి మళ్ళీ మీరు ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తా అంటున్నారా అని చెప్పి ఇంకా జానకిని అడుగుతూ ఉంటాడు ప్రశాంత్. నిజం తెలిసింది కాబట్టి ఇంకా ఈ దాపరికం ఎందుకు బాబు, ఫస్ట్ నీతోనే పెళ్ళి అనుకున్నాం, కానీ మా అమ్మాయి ఇంకో అబ్బాయిని ప్రేమిస్తుంది, నిన్ను పెళ్లి చేసుకుంటే జీవితాంతం మీరిద్దరూ బాధపడాలి, పెళ్ళి అనుకున్నాం కానీ ముహూర్తాలు పెట్టుకోలేదు కదా, దేవుడు అందుకేనేమో ఆపేశాడు అని చెప్పి ఇంకా జానకి అంటూ ఉంటుంది. నా బిడ్డ మరొకరిని ఇష్టపడుతుందని తెలిసి కూడా నీకు ఇచ్చి పెళ్లి చేసి దాని గొంతు కొయ్యలేం కదా బాబు అని చెప్పి ఇంకా జానకి అంటుంది. నువ్వే పెద్ద మనసు చేసుకొని మీ అమ్మా నాన్నలకి చెప్పి ఈ పెళ్లిని రద్దు చేయి బాబు అని చేతులు జోడించి ఇంకా ప్రశాంత్ను వేడుకుంటూ ఉంటుంది జానకి. కూతురు తనకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉంటుందని చెప్పి జానకి అడుగుతూ ఉంటే ఇంకా ప్రశాంత్ చాలా కోపంగా ఉంటాడు. నీకేం బాబు, ఆస్తి అంతస్తు అన్నీ ఉన్నాయి, మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని హాయిగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా జానకి ప్రశాంత్కి చెప్తూ ఉంటుంది. అర్థం చేసుకో బాబు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా ప్రశాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రఘురామ్ జానకి దగ్గరికి వస్తాడు. చిన్న పనుండి వెళ్ళానులే జానకి, ఇందాకడేదో చెప్తా అన్నావు కదా చెప్పు అని చెప్పి ఇంకా జానకిని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. మీరెప్పుడూ ఇంతే, ధైర్యం తెచ్చుకొని చెప్తూ ఉంటే మీరేమో వినకుండా వెళ్ళిపోయారు అని చెప్పి ఇంకా జానకి రఘురామ్తో అంటుంది. ఇంకా ప్రశాంత్ కోపంగా వచ్చి తన చేయి గుద్దుకుంటూ ఉంటే ప్రశాంత్ చూసి ఇంకా ప్రభాస్ ఎందుకు రాని చెయ్యి అలాగా అరుక్కి గుద్దుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా ప్రశాంత్ అందరూ పార్టీలు మార్చేస్తున్నారు, రామలక్ష్మిని నాకు దక్కకుండా చేయాలనుకుంటున్నారు అని చెప్పి ప్రశాంత్ అంటాడు. ఇంకా అప్పుడు ప్రభాస్ ఎవరు మారారా అని చెప్పి అంటే ముఖ్యమైన క్యారెక్టర్ మా అత్తయ్య మారిపోయింది అని చెప్పి అంటాడు ప్రశాంత్. ఆ శౌర్యగాడు రామలక్ష్మి ప్రేమించుకున్నారంట, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే హాయిగా ఉంటారంట అని ఎవరికో చెప్పబోయి నాకే చెప్పిందిరా అని చెప్పి అంటాడు. వాళ్ళని వీళ్ళని బ్రతిమాలడం కాదురా, ఇంకా మీరు చెప్పినట్టు ఇంకా డైరెక్ట్గా శోభనమే అని చెప్పి ఇంకా ప్రశాంత్ ప్రభాస్ వాళ్ళతో అంటూ ఉంటాడు. ఇంకా ఎందుకు ఆలస్యం, ఆ మందుని పానకంలో కలిపి రామలక్ష్మికి తాగించు అని చెప్పి ఇంకా ప్రభాస్ ప్రశాంత్కి ఐడియా ఇస్తాడు. తాగిస్తానురా అని చెప్పి ఇంకా ప్రశాంత్ అంటాడు. పానకం తెచ్చి ఆ మందుని పానకంలో కలుపుతాడు ప్రశాంత్. సీతారాముల నాటకం ఆద్య సీతగా శ్రీను రాముడి పాత్ర పోషిస్తూ ఉంటారు. నాటకం జరుగుతూ ఉంటే అది చూసి అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంకా శౌర్య వచ్చి ఇంకా అక్కడ నిలబడి చూస్తూ ఉంటాడు. శౌర్య రామలక్ష్మి రామ ఒక్కసారి రా ప్లీజ్ అని చెప్పి ఇంకా బతిమాలుతూ ఉంటే ఇంకా రామలక్ష్మి రాను అని చెప్పి తల ఊపుతూ ఉంటుంది. ఏమో నేను కూడా నటించాలి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా వెంకట్రావు అమ్మ నువ్వు నటించాలంటే నీ పాత్ర అరణ్యవాసంలో వస్తుందమ్మా, అదే నీకు కరెక్ట్ అయిన పాత్ర అని చెప్పి అంటూ ఉంటే ఏంటది అని చెప్పి ఇంకా చారు అడుగుతుంది. శూర్పణఖని అసలైతే నీకు దానికి వేయాల్సిన అవసరం కూడా లేదు, నీకు కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే అవునా అదంతా బాగుంటుందా ఆ పాత్ర అని చెప్పి ఇంకా చారు ఆతృతగా అడుగుతూ ఉంటుంది. అవునా బావ పక్కనే ఉంటుందా అని చెప్పి అడుగుతుంటే అవునమ్మా పక్కనే లేకపోయినా ప్రేమించే క్యారెక్టర్ అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటాడు. ఈ క్యారెక్టరేనమ్మా రామాయణాన్ని మలుపు తిప్పేది అని వెంకట్రావు అంటూ ఉంటే ఇంకా చారు ఏమో సంతోషిస్తూ ఉంటుంది. చారు పద్మతో అత్తయ్య అలా అయితే ఆ క్యారెక్టర్ నేనే వేస్తాను అని చెప్పి సంతోషపడుతూ ఉంటే ఇంకా అప్పుడు పద్మ ఏమో దీనికి శూర్పణఖ ఎవరో తెలియదు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈయన ముక్కు చెవులు కోసేది అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రశాంత్ గ్లాస్ పట్టుకొని రెడీగా నిలబడి ఉంటాడు. ఇంకా అటుగా ఒక బాబు వెళ్తుంటే ఇంకా బాబు చేతికి ఆ గ్లాస్ ఇచ్చి అదిగో అక్క కనిపిస్తుంది కదా వెళ్ళి తనకి ఇవ్వు అని చెప్పి ఇంకా తనకి ఆ గ్లాస్ ఇచ్చి పంపిస్తాడు. పక్కేమో ఇంకా శౌర్య ఎంత పిలుస్తున్నా రామలక్ష్మి వెళ్లకుండా అలాగే చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి శౌర్య దగ్గరికి వెళ్తుంది. నాన్న మిమ్మల్ని గమనిస్తున్నారు సార్, నేను మీతో మాట్లాడడం నానో బాబాయో చూస్తే మీకే చాలా ప్రమాదం సార్ అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటుంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్ అంటూ ఉంటే ఇంక అప్పుడు శౌర్య రామలక్ష్మి ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది విను, నేను చెప్పాలనుకున్నది నేను చెప్పనివ్వు అని చెప్పి ఇంకా శౌర్య అంటూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.